మనం ఈరోజు అయితే అగర్వుడ్ మొక్కలో ఈ మొక్క వచ్చేసి 8 నెలల క్రితం మనం ఎంటీ ల్యాండ్లో ఎక్స్పెరిమెంట్ మెథడ్లో మునగ మొక్కలు ప్లస్ మనం మహాగని మొక్కల మధ్యలో అగర్వుడ్ మొక్క అయితే వేయడం జరిగింది. చాలా మంది అగర్వుడ్ మొక్కలో చిన్న పొరపాటు అయితే చేస్తున్నారు. ఒకసారి ఇటు తీసురమ్మా. డ్రిప్ని ఎప్పుడు కూడా ఇట్లా మొదల దగ్గర ఇట్లా వేయకూడదు. డ్రిప్ ఈడ వేస్తే ఏమైందంటే డైరెక్ట్గా మొదల కాడ నీళ్లు పడిగో దీనికంటే ఏం కాలేదు, మేము జాగ్రత్త పడ్డాం ముందే. ఇట్లా డైరెక్ట్గా మొదల కాడ పడ్డప్పుడు ఇదంతా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దయచేసి అగర్వుడ్ మొక్క నుండి సరే, అగర్వుడ్డే కదా ఏ మొక్క అయినా సరే మ్యాక్సిమం మొక్క నుండి మినిమం జానడు దూరంలో అనేది పెట్టుకునే ప్రయత్నం చేయండి. తర్వాత ఈ చుట్టూ ఈ రకంగా తీసుకొని ఏదైనా ఎరువు వేసుకునే అవకాశం ఉంటే జూన్ నెలలో వర్షాలు వస్తాయి కనుక మొక్క అనేది ఎదుగుదలకి సహాయపడుతుంది. మనం మొక్క వేసిన తర్వాత భూమి నుండి ఇచ్చిన బలం కాకుండా మనం ఎడిషనల్గా దీంట్లో నుంచి మన వర్మి కంపోస్ట్ లాంటి, తర్వాత కోకోపీట్ లాంటివి వేసుకున్నట్లయితే, లేదంటే ఎన్పీకే లాంటివి కూడా మన డిఏపి లాంటివి కూడా కొద్ది కొద్దిగా ఇంత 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 డిఏపి కూడా జానడు దూరంలో ఇట్లా చుట్టూ పోసుకోవచ్చు. ఈ విధంగా మట్టి తీసుకుని పోడిపేసుకుంటే సరిపోతుంది.